నా పేరు ప్రకాష్. నేను బీటెక్ సెకండ్ ఇయర్ చదువుతున్నాను. ఎప్పుడూ ఆడుతూ పాడుతూ అందరితో కలిసిమెలిసి మెలుగుతాను. నాకు అదే కాలేజీలో లావణ్య పరిచయం అయ్యింది. మొదటి చూపులోనే నాకు లావణ్య నచ్చింది. లావణ్యకి కూడా నాపై మంచి అభిప్రాయం కలిగింది. మా ఇద్దరి మధ్య మంచి బంధం ఏర్పడింది. నేను ఎప్పుడూ హానెస్ట్గా ప్రేమతో లావణ్యతో మాట్లాడేవాడిని. లావణ్య పేరెంట్స్ కూడా నాతో ఫ్రెండ్లీగా మూవ్ అవుతారు. ప్రతిరోజు కాలేజ్ అయిపోయిన తర్వాత లావణ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ పేరెంట్స్తో కబుర్లు చెబుతూ ఉండేవాడిని. ఒకరోజు నేను లావణ్య తల్లిదండ్రుల దగ్గరకు వెళ్ళి, మా ఇంట్లో చిన్న సమస్య వచ్చింది, మీరు కొంచెం సహాయం చేస్తారా అని అడిగాను. వెంటనే ఏమీ ఆలోచించకుండా నాకు కొంత డబ్బు అప్పుగా ఇచ్చారు. ఆ డబ్బును నేను ఇంట్లో మా నాన్నగారికి ఇచ్చాను. కానీ ఆ విషయం లావణ్యకి చెప్పలేదు. ఒకరోజు లావణ్య తన స్నేహితురాలితో మాట్లాడుతుండగా నా టాపిక్ వచ్చి లావణ్య స్నేహితురాలు, ప్రకాష్ నిన్ను మోసం చేస్తున్నాడు. నీకు తెలియకుండా మీ పేరెంట్స్ దగ్గర ఇంట్లో కష్టమని చెప్పి డబ్బు తీసుకుని ఆ డబ్బులతో జలసాలు చేస్తున్నాడు. ఆ మాట విన్న లావణ్య అదే నిజమో కాదో తెలుసుకోకుండా అదే రోజు సాయంత్రం నా దగ్గరకు వచ్చి, నువ్వు నా దగ్గర ఏం దాయవు అనుకున్నా, కానీ మా పేరెంట్స్ దగ్గర నువ్వు నాకు తెలియకుండా డబ్బు తీసుకున్నావు. ఇది నాకు చెప్పలేదు. సరే, తీసుకున్న డబ్బు మీ నాన్నగారికి ఇవ్వకుండా నీ జల్సాలకు ఖర్చు పెడతావా? నేను నీ మీద నమ్మకం పెట్టాను, కానీ నువ్వు నన్ను నమ్మకం లేని వ్యక్తిలా చూసావు అని చెప్పి నేను చెప్పేది వినకుండా నన్ను దూరం పెట్టింది. నేను చాలాసార్లు ప్రయత్నించాను నా నిజాయితీని తెలపడానికి. నా మాట అసలు వినడం లేదు లావణ్య. ఒక చిన్న అబద్ధం వల్ల మా ఇద్దరి మధ్య ఉన్న నమ్మకం పూర్తిగా దూరం అయ్యింది. కొంతకాలం తర్వాత లావణ్య పేరెంట్స్ దగ్గర నేను తీసుకున్న డబ్బు తిరిగి ఇచ్చేశాను. Thanks అండి, కష్టకాలంలో నాకు సహాయం చేసి నా కుటుంబాన్ని రోడ్డు మీద రాకుండా కాపాడారు. నేను వెళ్ళిపోయాను. తరువాత లావణ్య వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడి అసలు నిజాన్ని తెలుసుకుంది. తన చుట్టూ ఉన్న అబద్ధపు లోకాన్ని తెలుసుకుని చాలా విచారపడింది. నా దగ్గరకు వచ్చి క్షమాపణలు కోరింది. కానీ నేను ఒక్కసారి నమ్మకం పోగొట్టుకున్న తర్వాత మనసు మళ్ళీ తిరిగి కలపలేం అని చెప్పి నా దారిన నేను వెళ్ళిపోయాను. మొత్తానికి ఒక అబద్ధం వల్ల మా ప్రేమ కథ ముగిసిపోయింది. 1000 నిజాలు చెప్పినా ఆ నమ్మకం తిరిగి రాలేదు. సో ఫ్రెండ్స్, ఫైనల్గా చెప్పేది నేను ఏంటంటే, చెప్పేది మన వాళ్ళైనా బయట వాళ్ళైనా సరే ఒక్కసారి దాని గురించి పూర్తిగా తెలుసుకొని అవతల వ్యక్తితో మాట్లాడాలి. ఎందుకంటే ఒక్కసారి చిన్న చిన్న విషయాలు నమ్మకం కోల్పోతే తర్వాత నువ్వు 1000 నిజాలు కాదు 1,00,000 నిజాలు చెప్పు, ఎంత హానెస్ట్గా ఉన్నా నిన్ను ఎవరూ పట్టించుకోరు.